రెడ్డి గారికి జ్ఞానోదయం అయింది. నిన్న ఒక ప్రెస్ మీట్, అంటే నేను ఇవాళ చూడడం జరిగింది. ఒక ప్రెస్ మీట్ పెట్టి ఎల్లకాలం ఒకలాగా ఉండదు, ఈ ప్రభుత్వం ఎల్లకాలం ఉండదు. ఆ జ్ఞానమే మీకు ఇదివరకు ఉంటే మమ్మల్ని A one accused Shivashankar, A two accused ఇదని రాకపోతే చాలా మంది చాలా మంది చాలా మందిని తీసుకుని వెళ్ళి కేసుల్లో బుక్ చేశారు కదా. సందర్భం లేకుండా సోషల్ మీడియాలో పోస్టులు పెడితే చేశారు కదా. ఆ జ్ఞానం అప్పుడు ఉండాల్సింది, ఇప్పుడు కాదు. సో పోలీస్ ఆఫీసర్లకు చెప్తున్నా, నిజాయితీగా ఉండండి, ధర్మబద్ధంగా ఉండండి. మరి అదేమైనా ఎప్పుడైనా చేసావా? చెప్పడా చెప్పడానికి ముందు మన క్రిస్టియానిటీలో కూడా చెప్తారు కదా, ఎవరికైనా చెప్పే ముందు మనం ఆచరించాలని. అది మనం ఆచరించడం వల్ల ఆచరించకుండా ఇప్పుడు బుద్ధి వచ్చింది పోలీసులు అలాగ ఉండాలని. మరి మీరు పోలీసులు ఇంట్లోకి పంపించి అర్ధరాత్రి అర్ధరాత్రి మనుషులు ఎత్తుకొచ్చినప్పుడు అది గుర్తు రాలేదు. మేము మళ్ళీ వస్తున్నాం ఈసారి ఇదివరకు బోల్డ్ అన్ని ఆప్షన్స్ వాడుకొని తండ్రి చావునట్టం పెట్టుకొని, ఓడి కత్తి మీ ఓడి చేత కత్తి గీటు పట్టుకొని మన మీద హత్యా ప్రయత్నం జరిగిందని, అలాగే బాబాయిని చంపేశారని చెప్పి అన్ని ఆప్షన్లు వాడేసుకుని అధికారంలోకి వచ్చాం. మళ్ళీ నీకు ఆప్షన్ లేదు, నీకు ఆప్షన్ చేయలే, వేరే ఏమైనా ఉండదు. ఇంకా ఇతరులను చట్టం ముందు నిలబెట్టాలి అంటే ముందు మనకి మీ మీద మీరు చట్టం ఇంకొకరు చట్టం ముందు నిలబెట్టేస్తాను, ఎక్కడున్నా సరే లాక్కొచ్చేస్తానంటే ముందు నువ్వు చట్ట ప్రకారంగా ఉండాలి కదా. చట్ట ప్రకారంగా ఉండాలంటే ఇప్పుడు ఇమీడియట్ గా కోర్టుకు వెళ్ళి మీ మీద ఉన్న కేసులన్నీ నువ్వు నిర్దోషం నిరూపించుకున్నావు కదా రావాలి. నువ్వే పెద్ద దొంగవే, నువ్వు వచ్చి మళ్ళీ మిగతా వాళ్ళందరి గురించి మాట్లాడడం ఏంటి? అది బాగాలే. వ్యవస్థలు బ్రతకాలంటే మనం జాగ్రత్తగా ఉండాలి అది ఇది అని చెప్తున్నావు కదా. వ్యవస్థలను చంపేసిందే నువ్వు, బాబాయిని చంపేసినట్టు. వ్యవస్థలను చంపేసి వ్యవస్థలు బతుకుండాలనడం బాధితులు ఉసిరి మంచిది కాదు, కరెక్టే. నీ తాత వల్ల, నీ తండ్రి వల్ల, నీ వల్ల, అవినాష్ రెడ్డి వల్ల ఎంతమంది బాధితులు ఉన్నారో వాళ్ళందరూ ఉసురు తగలబట్టే కదా ఈ పరిస్థితి ఇలాగ వచ్చింది. ఇంకా తగులుతుంది, ఇంకా అది పూర్తి అవ్వలేదు, ఆ పదకొండు కూడా పోతాయి. సో ఇంకేం చెప్తున్నారు, దివాకర్ రెడ్డి గురించి చెప్తున్నారు. దివాకర్ రెడ్డి కబ్జాలు అది ఇది అని చెప్తున్నారు కదా. మీ తండ్రి ఎన్ని ఎకరాలు సరెండర్ చేశారు, ఎందుకు సరెండర్ చేశారు? అది అసైన్డ్ ల్యాండ్స్ బలం పొరపాటునే నా దగ్గర ఉండిపోయినాయి పదహారు వందలు అని చెప్పేసి చెప్పి పదహారు వందలకి బదులు ఆరు వందలు ఇస్తానని మూడు వందలు ఇచ్చారు. అక్కడి నుంచి వచ్చింది మీకు సంపాదన అంతా. అంతకు ముందు సంపాదన లేదు కదా మీ దగ్గర. ప్రతి రూపాయి నేను రూపాయి అడిగితే రూపాయి పాలు ఇచ్చానని. అసలు నువ్వు భయపడి తీసేసుకొని ఏమనంటే మార్కెట్ రేట్ ఎంత ఉంది ఎంతే ఇస్తామని చెప్పి నువ్వు భయపెట్టి డబ్బు బలవంతంగా భూములు గుంజుకొని నేను అంతా సక్రమంగా గుంజుకున్నాను అంటావేంటి? మీరు ఆ రోడ్డు మీద వెళ్తూ ఆ పలానా బిల్డింగ్ నచ్చిందంటే ఆ బిల్డింగ్ అమ్మేమనే కదా, భారతమ్మకి నచ్చితే అమ్మేయాలి కదా. అలాగే సిమెంట్ ఇండస్ట్రీ నీళ్లు తాగుతుంది, అక్కడ ఉన్న వాళ్ళకి ఇండస్ట్రీ ఉంటే కదా నీళ్లు. అసలు ఇండస్ట్రీ లేదు, ఇండస్ట్రీ లేదు, క్వార్టర్స్ లేవు, ఎంప్లాయీస్ లేవు, కానీ నీకు నీళ్లు కావాల్సి వచ్చింది. సో ఇలాంటివన్నీ ఇవన్నిటితో ఇంకా మంచి డీటెయిల్ గా వివరంగా మరోసారి ఇస్తాను. ఇది ప్రస్తుతానికి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి జ్ఞానోదయం అయినందుకు చాలా సంతోషంగా ఉంది. ఆయన చెప్పిన అన్ని చూస్తుంటే దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నాం అంటే సామెతల్లో ఉన్నాం కానీ మొట్టమొదటిసారి దెయ్యం వేదాలను వల్లించినట్టు కనబడుతుంది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటలు.